దెందులూరు నియోజకవర్గంలో వరద ముంపుకి గురైన ప్రజలకి కూటమి ప్రభుత్వం తరపున అండగా నిలుస్తున్నామని, నష్టపోయిన వాళ్ళు ఏ పార్టీకి చెందిన వారైనా వారి కోసం ఎలాంటి వివక్ష చూపకుండా అన్ని రకాల సహాయక చర్యలు అందించి ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వమని నిరూపిస్తున్నామని దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గ్రామస్తులతో మాట్లాడారు. ఎవరు ఎలాంటి అధైర్యపడవద్దని, కూటమి ప్రభుత్వం తరపున అన్ని విధాలుగా అండగా ఉంటామని భరోసా ఇచ్చారు.
బియ్యం, కేజీ నూనె ప్యాకెట్, 2 కేజీలు ఉల్లిపాయలు, 2 కేజీలు బంగాళదుంపలు, ఒక కందిపప్పు ప్యాకెట్, పామాయిలు, పంచదార అన్నీ వస్తాయి. ప్రత్యేకంగా ఈరోజు సాయంత్రం నుంచి ఈ నీళ్లు తగ్గేదాకా పొద్దున్న 1 లీటరు, సాయంత్రం 1 లీటరు ప్రతి కుటుంబానికి కూడా పాలు కూడా ఇమ్మన్నాం. ఈ రోజు నుంచి పాలు కూడా పంచుతారు యుగంధర్ గారు. ఇదేమి దొంగ ప్రభుత్వం కాదు, మొఖం చూసి ఇస్తానికి. వాళ్ళకు కూడా 1.5 ఇల్లు వాళ్ళ మునగైపోయినా వైఎస్ఆర్ లీడర్ కూడా నేను ఒక్కరు కూడా వదిలిపెట్టద్దు. మొత్తం ఊరంతా మొత్తం నీకు అప్పు చెప్పాను. ఊర్లో పిల్లల జిల్లా జాగ్రత్త. కేజీకి ఒక్కొక్క కేజీకి 10 కేజీలు ఫీడ్ ఇస్తా. దూడుంటే 5 కేజీలు ఇస్తా, ఆవు ఉంటే 10 కేజీలు ఇస్తా, ఆవు దూడుంటే 5 కేజీలు ఇస్తా. ఆ ఫీడ్ కూడా తెచ్చుకుని డాక్టర్ గారు జాగ్రత్తగా యుగంధర్ గారు ఏం చెబితే చేయండి. పాక్షికంగా దెబ్బతిన్న ఇళ్ళు ఏంటి, పూర్తిగా డ్యామేజ్ అయినటువంటి ఇళ్ళు ఏంటో కూడా మొత్తం ఎలిమినేట్ చేయండి. ఏ ఒక్కరిని వదిలిపెట్టదు ఏమంటారు. మెడికల్ క్యాంప్ వాళ్ళు కూడా ఎనిమల్ డాక్టర్ మీద ఉన్నారు. మీకు ఇక్కడ మొదలు బిడ్డలు కావాలంటే కూడా అది దాంట్లో ఉన్నారు నా కొడుకు. క్యాంప్ ఉంటే ఓకే, లేకపోతే దాంట్లో కూడా మన దగ్గర ఉన్న తెచ్చా.
బాబు మాకు గొర్రె ఉంది, గొర్రె మేత కూడా దారలేదు బాబు.
గొర్రెలు కూడా ఫీడ్ మనం, గొర్రెలు కూడా ఫీడ్ ఇచ్చి. మీ గొర్రెలు ఎక్కడ ఉన్నాయి?
ఉండి బాబు, ఇక్కడే ఉంది.
ఏ సరే ట్రాక్టర్ పంపిస్తాను, బయటకు వెళ్ళి బయట పెట్టుకుని కాదమ్మా, ట్రాక్టర్ని పురమాయిస్తా, కిరాయి మేము ఇచ్చుకుంటాం.
అదేలే బాబు, అదేలే అదేలే బాబు,
నీ తీసుకెళ్ళి ఎక్కడో ఒడ్డు ప్రాంతంలో పెడతా, ఏ బాధపడను.
అదేలే బాబు.
నీళ్ళు తగ్గిన తర్వాత తెచ్చుకో.